అందరు ఇక్కడే ఉన్నారా, ఎక్కడికి వెళ్ళారా? చేయొద్దండి సరే, రెండు అందరూ. ఎంతమంది ఇక్కడ ఉన్నారా? బయటికి వెళ్ళలేదా? మేము ఇక్కడే ఉన్నాం కదండి, గురుగారు కనపడతలేదండి అనుకుంటున్నారా? మనసు ఇక్కడే ఉండాలి, మనిషి అప్పుడు పని అవుతుంది. మనసు ఎక్కడో ఉండి మీరు ఇక్కడ కూర్చుంటే ఏ పని అవ్వదు. చివరికి మీరు ఏం చెప్తారంటే నా మొదలు చదవ చెప్పమని, నా మొదలు చదవమంటున్నారే అంటారు. ఏం చెప్పారా అంటే నా మొదలు చదవమంటున్నారా. అందుకని మాట మీరు శ్రద్ధగా ఆలకిస్తే చెప్పేవాళ్ళకి లాభమే, వినేవాళ్ళకి కూడా లాభమే. మీరు శ్రద్ధగా వినలేమండి బాబు అంటే దువా చదివేసుకుందాం, విందామంటే చెప్పుకుందాం. ఏం చేద్దాం? విందాం అన్నాడు చేయొద్దండి సరే. ఇదేంటంటే మాటి మాటికి ఎత్తలేదు సత్రం మేము, మళ్ళీ ఇలా అంటున్నారండి, సగం పూర్తిగా లేదా ఇందులో కూడా. చూడండి, అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ తాలా దయ వల్ల చాలాసేపు నుంచి కూర్చుని ఉన్నారు. చాలామంది మాషాల్లా ముతకల్లిములు ఇప్పుడు దాకా మాట్లాడారు. మొదటి మాట ఏంటంటే మనం అందరం అల్లాహ్ పట్ల సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండాలి. అల్లాయే మన దైవం అని ఆ మాటని నిలకడగా ఉండాలి. అన్ని మాటలు బాగానే ఉన్నాయి మన దగ్గర, కానీ అల్లాహ్ యొక్క విషయం వచ్చేసరికి మనం ఆ మాటని తెగేసి చెప్పలేకపోతున్నాం. మీ గొడవ ఏంటో తెలియదండి, నేను మట్టి ఇంకా అల్లాని నమ్ముకున్నాను, నాకు మంచైన చెడ్డైన ఆయననండి అని చెప్పలేకపోతున్నాం. మధ్యలో మారిపోతున్నాం మనం, ఏదో వస్తుంది మారిపోతున్నాం, ఏదో పరిస్థితులు వస్తున్నాయి, ఏదో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఆ ప్రాబ్లమ్స్ మారిపోతున్నాం. ఇదే విధంగా ప్రవక్త గారి కాలంలో కూడా జరిగితే వాళ్ళు మారలా, ప్రాణం ఇచ్చేశారు. పోతే పోయింది ఏదో ప్రాణం ఎలాగ రేపు పోద్దే, దాని గురించి ఏంటి, మేమంటే అల్లాని నమ్ముకున్నాం. కొంతమంది సాహబాల్ని యూదులు ఏం చేశారంటే బంధించారు. ఇక్కడ నాలుగు ఆరుగురు ఐదుగురు ఉన్నారు వాళ్ళు. అందులో మీరు ఇస్లాం స్వీకరించారు, ముస్లింలా మీరు మీరు అల్లా అంటాం మానేయండి, ఇస్లాంను వదిలేయండి, లేకపోతే నిర్దాక్షిణ్యంగా చంపబడతారంటే వాళ్ళు ఒకళ్ళకి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ప్రాణాలు ఇచ్చేశారు తప్ప ఇస్లాంని వదిలే ప్రసక్తి కాదు. ఇక్కడ మనం కూడా ఏంటంటే ప్రాణం ఒకరిలా మాటపై నిలకడగా ఉండాలి. మేము నా దగ్గర ఒక ఆవిడ మేము ఇంటి పని చేయించినప్పుడు పని చేసినప్పుడు, అమ్మ నేను నేను గురుగారు ఆదివారం రానండి నేను అంతే. ఎందుకు రానమ్మా? చర్చికి వెళ్ళాలండి. అదేంటమ్మా పని ముఖ్యం కదా, ఎందుకు మానేయటం, నాలుగు వందలు వస్తాయి కదా ఎందుకు మానేయడం అంటే, డబ్బులు ఇవ్వాలి కదా రేపు సంపాదించుకోవచ్చు గురుగారు, కానీ దేవుణ్ణి నమ్ముకుంటారు మసీద్ అదే చర్చికి వెళ్ళకపోతే ఎలా చెప్పండి, నేను దేవుణ్ణి నమ్ముకున్నానండి, పోతే పోయిన డబ్బు నాలుగు నాలుగు వందలు కాదు వెయ్యి రూపాయలు వచ్చినా వద్దండి, నేను చర్చికి వెళ్తానండి. ఒక ఆడావిడ కూలి పని చేసుకునేటటువంటి ఒక ఆడావిడకి తన దైవంపై ఎంత నమ్మకం ఉన్నప్పుడు సాయిబులుగా పుట్టిన మనం అల్లాపై ఆ మాత్రం నమ్మకం ప్రకటించలేమా? శుక్రవారం అంటే పనులు ఉన్నాయండి, ఇవే కాంట్రాక్ట్ ఇవ్వాలా, స్లాబ్ వేస్తున్నాం, కుదరదు.
ఎలాగైనా సరే ఏం చేయాలి, శుక్రవారం వచ్చేది రేపు పోయి ప్రాణం పోయినా సరే నమాజ్ మానటానికి వీలు లేదనే సబ్జెక్ట్ రావాలి మనకి. తీసుకొద్దాం ఇన్షాల్లా. ఒక పాలోడి మీద నమ్మకం పెట్టాం, ఒక బట్టలోడి మీద నమ్మకం పెట్టాం, ఒక కూరగాయలోడి మీద నమ్మకం పెట్టాం. పెట్టామా లేదా? ఎవడో అన్నాడు, ఎందుకంటే ఆడ దగ్గర కొంటాం అన్నీ కూడా బట్టలు డ్యామేజ్గా ఉన్నాయి, మీ గొడవ ఏంటో మాకు తెలియదు కానీ మాకు మట్టుకు నెంబర్ వన్ పది సంవత్సరాలు పడుతున్నామండి, పది సంవత్సరాల నుంచి మాకు నెంబర్ వన్ బట్టలు ఇచ్చాడు అని ఒక బట్టలు కొట్టుడు దగ్గర క్లారిటీ ఉంది. వాడి దగ్గర ఏం కొంటా, హే కూరగాయలు అన్నీ పుచ్చుకొని తెస్తాడు అంటే మీ గొడవ ఏంటో తెలియదు కానీ మాకు మట్టుకు నెంబర్ వన్ కూరగాయలు ఇస్తాడు. ఒక కూరగాయల వాడి గురించి క్లారిటీ ఇచ్చాం. పాలు ఆడి దగ్గర ఎందుకు మొత్తం నీళ్ళు కలిపేస్తాడు, క్వాలిటీ ఉండదు అంటే మీ గొడవ ఏంటో నాకు తెలియదు కానీ మాకు పది సంవత్సరాల నుంచి పాలు పోతున్నాడు నెంబర్ వన్ అన్నాం. ఒక పాలుడు గురించి క్లారిటీ ఇచ్చాం, ఒక బట్టలోడు గురించి క్లారిటీ ఇచ్చాం, కానీ అల్లా గురించి క్లారిటీ ఎందుకు లేదు మన దగ్గర? ఏంటంటారు అసలు సమస్య ఏంటి చెప్పండి? చేయలేడనా అల్లా? చేయలేడా పని? లేకపోతే మీకు ఏం పని చేయలేదా అసలు? మేము నమ్మామండి, నమాజుల మీద నమాజులు చదివేసాం, నల్ల మచ్చ వచ్చేసిందండి, మొత్తం ముగ్గుపోయామండి ఇస్లాంలో, అయినా మాకేం సహకరించలేదండి అల్లా, అందుకుని వదిలేసామండి, నమాజులకు రావట్లేదండి, బయట ఎడుతున్నామండి అంటే ఒక అర్థం ఉంది. సూర్య ఫాతిహా రాదా, నమాజులు సూరాలు రావా, నమాజ్ చదివే విధానం తెలీదా, ఏమీ లేదా మన దగ్గర? మరి మళ్ళీ మళ్ళీ ఇస్లాంలో ఏంటంటే అల్లా ఇది చేయట్లేదండి, ఇలా ఇలా చేయట్లేదండి అంటాం. ఎంతవరకు న్యాయం చెప్పండి? మీరు నేను చేస్తే అప్పుడు అనొచ్చు. అందుకోసం నమ్మండి, ముందర ఆచరించి చూడండి, అల్లా ఎలా సహకరిస్తాడో చూడండి. ఏమంటే ఒక మాట, ఏదైనా ప్రోడక్ట్ ఉందనుకోండి, ఒక వస్తువు అమ్మాలనుకోండి, ఒక ఏదో మాయ మాటలు చెప్పి ఒకసారి అమ్మగలం, రెండు సార్లు అమ్మగలం, పది సార్లు అమ్మగలం, తర్వాత తెలిసిపోద్ది కదా. ఇప్పుడు నిజంగా ఇస్లాంలో ఆ శక్తి లేకపోతే, ఆ గొప్పతనం లేకపోతే, ఆ దైవం యొక్క సహకారం లేకపోతే ఇన్ని మసీదులు ఏర్పడతాయా? ఎక్కడైనా ఉన్నాయా? ఇవి దొరికే ఉంది. ఆ ఒక మసీదులో ఇద్దరు ముగ్గురు ఉండేవారు, ఆ ముసలోళ్ళు రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు వచ్చేవారు, అంత ఎవరు వెళ్ళారు, మసీదుకి వెళ్ళటమే అసలు ఉండేది కాదు. ఇప్పుడు దాని గొప్పతనం చూశారు కళ్ళ ముందా, నమాజ్కి వెళ్ళాం రా, మసీదుకి వెళ్తున్నా మారేవారు, నమాజ్కి వెళ్తున్నా మా ఇది ఉందిరా అని అనుకున్నారు. ఆ గొప్పతనం వాళ్ళకి అనిపి అనిపించింది, ఇంకా మారుతున్నారు, ఇంకా కడుతున్నారు, ఇంకా ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు కడుతున్నారు మసీదు. మనకెందుకు ఇలా అనిపించట్లేదు, మనం ఎందుకు మారట్లేదు? ఈ ఇస్తమాకి వెళ్ళామండి, ఫలానా ఇస్తమాకి వెళ్ళాను నేను, ఉండరాజరం ఇస్తమాకి వెళ్ళానండి, అక్కడ అల్లా గురించి చెప్పారు, నేను ఇక జీవితంలో షిర్క్ చేయనండి, నేను అల్లా తప్ప ఇంకెవరిని ఇంకా నమ్మనండి, నాకు ఈ అల్లాయే దైవం అని ఒక్కసారి ఫిక్స్ అవ్వండి. మీకు ఎలాగ అల్లా సహకారం ఉంటుందో చూడండి. నేను ఫలానా ఉండ్రాజులు ఇస్తమాకి వెళ్ళానండి, అక్కడేమో నమాజ్ గురించి విన్నానండి, ఇక ఆ రోజు నుంచి ఇంకా నమాజ్ మానలేదండి నేను, ఒక నమాజ్ స్టార్ట్ చేయండి. ఒక్కొక్క ఇస్తమా నుండి ఒక మార్పు తీసుకురండి, ఇన్షాల్లా ఎలాంటి బతుకు అల్లా తల ప్రసాదిస్తాడు చూడండి. ఇప్పుడు పెళ్లికి వెళ్ళారు మీరు, ఏమనిపిస్తుంది? భలే చేశాడు రా పెళ్ళి, మనం కూడా అలా చేయించాలరా, భలే మరి టెక్నిక్గా పెట్టాడురా, వంట భలే ఉందిరా అన్నాం. అంటే ఒక పెళ్లి చూసిన తర్వాత ఇది చెయ్యాలనిపించింది. ఒక ఇల్లు గృహప్రవేశం పిలిచాడు, అంటే భలే కట్టించాడు రా, చిన్న ప్లేస్లో భలే డూప్లెక్స్ కట్టించాడా, అంటే భలే ఉందిరా, మనం కూడా ఇలాంటివి కట్టించాలరా. ఒక ఇల్లు చూస్తే కట్టించాలనిపించిందా? ఒక పెళ్లి చూస్తే చేయించాలనిపించిందా? ఇస్లాం యొక్క ఇస్తమాకు వచ్చిన తర్వాత మనం ఇలా మారాలరా అనిపించలేదా?
అంటే ఎక్కడున్నాం మనం? ఆహా, ఇస్తామా అంటే వెళ్దాం, రమ్మన్నారు, వింటాం, అయిపోయిన తర్వాత భోజనం చేసాడు వెళ్ళిపోవడం అంతే కదా అనుకుంటున్నాం. అక్కడి దాకే పరిమితం అయిపోయాం. కాదు కాదు, చాలా తప్పు. ఈ రోజు నుండి ఇన్షాల్లా మీరు నేను అందరూ మారాలి ఇన్షాల్లా. మారదామా ఇన్షాల్లా? ఎవరెవరు మారతా చేయొద్దు సరే, ఇటు ఇంతమంది మారిపోతారా ఇన్షాల్లా అనండి. నవ్వుతున్నారు ఏంటి? మారతారా అంటే ఇన్షాల్లా మారతామండి, అల్లా కోరుకుంటే మారతామండి అనాలి. అంతేగాని హీ అంటే మీకు డౌట్గానే ఉంది, ఎత్తేమన్నా ఎట్టే చెయ్య మీకు డౌట్గానే ఉంది. ఉంది అలాగా? వద్దొద్దు, ఇన్షాల్లా పూర్తిగా మారదాం. మారితేనే అల్లా దయ, మారితేనే బాగుంటాం మనం అంటున్నాం.